Hi friends, welcome back to Poornimafamily channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేయచ్చు. తప్పకుండా వాచ్ చేయండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మనిషి ఒక ఇంటిని కట్టిస్తాడు, కానీ ఆ ఇంటిని మనసుగా మార్చేది ఎవరు? హౌస్ వైఫ్ అనుకుంటున్నారా లేదా వర్కింగ్ ఉమెన్ అనుకుంటున్నారా? ఈవేళ మనం మాట్లాడుకుందాం ఇద్దరి పోరాటాల జీవితాల గురించి. ఎవరి జీవితం సులువు, అలాగే ఎవరి జీవితం కష్టం. ముందుగా మనం మాట్లాడుకుందాం హౌస్ వైఫ్ యొక్క లైఫ్ గురించి మనం మాట్లాడుకుందాము. హౌస్ వైఫ్ ఉదయాన్నే ఐదు గంటలకైతే లేస్తుంది. బట్టలు ఉతకాలి, పిల్లలకి టిఫిన్ చేయాలి, అలాగే లంచ్ బాక్సులు కట్టాలి. ఇలాగా చాలా పనులతోనైతే బిజీగా ఉంటుంది కదా హౌస్ వైఫ్. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంతకీ ఆమెకు బ్రేక్ ఎప్పుడు వస్తుంది? ఏ పనికైనా సెలవు ఉంటుంది, కానీ హౌస్ వైఫ్ పనికి సెలవు ఉంటుందా? హౌస్ వైఫ్ పనికి ఎప్పుడూ సెలవు ఉండదు. నిత్యం ఏదో పని చేస్తూనే ఉంటారు హౌస్ వైఫ్స్. చూసేదానికి ఇంట్లోనే ఉంటుంది, కానీ రోజుకి ఒక పదిహేను గంటలైనా ఇంట్లో పని చేస్తూనే ఉంటుంది. అదే ప్రపంచం తనకి. తన కలలు, తన కెరీర్, అలాగే అన్ని పక్కన పెట్టేసి కేవలం కుటుంబం కోసమే తన జీవితాన్ని అంకితం ఇస్తుంది. హౌస్ వైఫ్ అనే పదం పెద్దగా వినిపించదు, కానీ ఆ పని చేసి చూపించే సాహసం ప్రతి ఒక్కరికి ఉండదు. ఇప్పుడు వచ్చేసి వర్కింగ్ ఉమెన్ లైఫ్ ఎలా ఉంటుందో వినండి. ఉదయం ఆరు గంటలకే లేచి ఇంటి పనులు చూసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఆఫీస్లో డెడ్ లైన్స్, ప్రెజెంటేషన్, బాస్ పెట్టే టార్చర్ ఇవన్నీ బుర్రలో ఉంటూనే సడన్గా ఇంట్లో విషయాలైతే గుర్తుకొస్తూ ఉంటాయి. మనసు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, అక్కడ ఆలోచనలే వస్తూ ఉంటాయి అక్కడున్నా కూడా. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి మళ్ళీ ఇంటి పనులు, అలాగే పిల్లలకి హోంవర్క్ చేయించి, అలాగే వంట చేస్తూ గడపాలి. పని ఆఫీసులో అయిపోదు, కానీ పని ఇంటికి వచ్చాక మళ్ళీ మొదలవుతుంది. వర్కింగ్ ఉమెన్ జీవితంలో సమయం అనేది ఒక విలాసం కాదు, ఓ జాగ్రత్తగా ప్లాన్ చేయాల్సిన బాధ్యత. చాలామంది ఒకవైపు అంటూ ఉంటారు, ఇంట్లోనే ఉంటావు కదా, చాలా టైం ఉంటుంది కదా అని చెప్పేసి హౌస్ వైఫ్ని అంటూ ఉంటారు. వర్కింగ్ ఉమెన్ అయితే ఆఫీస్కి వెళ్ళి పిల్లల మీద శ్రద్ధ తగ్గిపోయిందేమో అని అంటూ ఉంటారు. అంటే ఇద్దరూ చేసింది తప్ప. ఇద్దరూ పిల్లలకి తోడుగా ఉంటున్నారు, అలాగే భర్తకి కూడా సపోర్టుగా ఉంటున్నారు. అందువల్ల ఇద్దరూ కుటుంబానికి పునాదులే. సేవా విధానం వేరు, కానీ ఇద్దరు అనుకున్న ధ్యేయం మాత్రం ఒకటే. ఇద్దరు కుటుంబాన్ని నిలిపే స్తంభాల్లాగైతే పనిచేస్తూ ఉంటారు. హౌస్ వైఫ్ తన పని జీతం లేకుండా చేస్తుంది. అందువల్ల ఆ పనికి అసలు విలువ లెక్కలేనిది. వర్కింగ్ ఉమెన్కి జీతం ఉన్నా సరే తన శక్తి, సమయం, నిద్ర అన్ని త్యాగం చేస్తుంది. ఇద్దరు తేడా లేని వాళ్ళు కాదు, తేడా ఉన్నా కూడా ఇద్దరిని గౌరవించవలసిందే. మహిళ ఇంటిలో ఉన్నా గొప్పే, బయట ఉన్నా గొప్పే. ఎందుకంటే ఆమె చేసే పని కుటుంబాన్ని నిలపాలి అనే ప్రయత్నమే తన సంకల్పం. అందుకని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా అభ్యర్థన ఏంటంటే, మీ ఇంట్లో ఉన్న అమ్మని, భార్యని, చెల్లిని, అక్కని తను ఏ పని చేసినా కూడా తన్ని గౌరవించండి, అలాగే తన్ని ప్రేమించండి. ఆమె ఇంట్లో ఉన్న రానే బయట ఉన్నా కూడా యోధురాలు అవుతుంది. ఇద్దరూ గౌరవించాల్సిన దేవతలే, ఒకరిని తక్కువ చేసే హక్కు మనకు లేదు. ఇది ఒక ఆడదానిగా నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడదాని కష్టం ఆడదానికే తెలుస్తుంది. అందువల్ల ప్రతి మహిళని కూడా మీరు గౌరవించండి. వాళ్ళు చేసే పనిలోని మంచిని వెతకండి, అంతేగాని పదే పదే చెడుని వెతికి తన్ని వెనక్కి అయితే లాక్కండి. మీకు ఈ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.